Welcome welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ థర్టీ సెవెన్ న్యూస్.
అనగనగా ఓ రాజు విజయ యాత్ర సంక్రాంతి సెలబ్రేషన్స్కు మరింత రంగులు చల్లిన అద్భుత సినిమా. నవీన్ పోలిశెట్టి హీరోగా మెరిసిన అనగనగా ఓ రాజు జనవరి పద్నాలుగున ప్రపంచవ్యాప్తంగా విడుదలై సూపర్ హిట్ సాధించిన ఈ చిత్రం విజయ యాత్రలో నెల్లూరు చేరింది. గోదావరి జిల్లాల నుంచి ప్రారంభమైన ఈ యాత్ర నేడు నెల్లూరు ఎస్ రెండు థియేటర్లో ఘనంగా జరిగింది. విజయ యాత్ర హైలైట్స్ ప్రేక్షకుల కృతజ్ఞతలు తెలుపుతూ హీరో నవీన్ పోలిశెట్టి సమ్మగా కొనియాడారు. మీ ప్రేమే సినిమా విజయం. Chinmayi co writer special thanks తెలిపారు. నెల్లూరు ప్రేక్షకులు మా రాజుకు గర్వప్రదం. డైరెక్టర్ మారి, నిర్మాత నాగవంశీ సంతోషంగా, సంక్రాంతి హిట్కి మీ అండే కారణం. నెల్లూరు డిస్ట్రిబ్యూటర్ పి ఉదయభాస్కర్ రెడ్డి ఘనంగా హాస్ట్ చేశారు. ప్రేక్షకుల మధ్య ఉత్సవ సందడి చేశారు.
టైటిల్ పెట్టలేదండి. సో ప్రొడ్యూసర్స్ తరపు నుంచి అనౌన్స్మెంట్ వస్తే బాగుంటుందని ఆగాను. డెఫినెట్గా ఇప్పుడు ఇంత మీరు ఇది నాలుగో బ్లాక్ బస్టర్ అందించారు ఆడియన్స్. సో డెఫినెట్గా ఇంకా మంచి సినిమా తీసుకురావాలని ఉంటుంది కదా నాకు. సో నెక్స్ట్ ఇయర్ ఒక రెండు సినిమాలతో వస్తాను. అవి కూడా ఇలానే మిమ్మల్ని అలరిస్తాయి, మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తాయి, మిమ్మల్ని ఎంగేజ్ చేస్తాయి. సో మా కృషి అంతా ఎప్పుడు మీకు ఎంటర్టైన్మెంట్ అందించాలని. సో అది మాత్రం మీరు guarantee.
ఒక రోజుకి ఏం కాదు, హిట్లు ఆకలి అయింది.
Thank you so much. Love you. Thank you.
Sir, director గారి పేరేంటండి?
మారి మారి
మారి.
రాజమౌళి గారితో చేయాలి. సీరియస్గా నా ఫేవరెట్ డైరెక్టర్ ఆయన. నాకు రాజమౌళి గారు చాలా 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 అంటే నాకు నేను ఏ చాలా చాలా ఆయన ప్యాషన్ కానీ ఆయన టైం తీసుకొని తీస్తారు సినిమాలు. అండ్ ఆడియన్స్కి ఎప్పుడూ ఒక ఒక ఎంటర్టైన్మెంట్ అందించాలి, ఒక మాస్ ఎంటర్టైన్మెంట్ అందించాలని ఆయన కృషి, ఆయన తపన, ఏదైనా బాగా చేయాలి. సో అలాంటి ప్రిన్సిపల్స్లో నేను చాలా గట్టిగా నమ్ముతాను. టైం తీసుకున్నా కూడా మనం ఆడియన్స్కి ఎప్పుడైనా క్వాలిటీ ఇవ్వాలి. ఒక్క షాట్ అయినా కూడా అది వంద కోట్ల బడ్జెట్ సినిమా అయినా వన్ క్రోర్ బడ్జెట్ సినిమా అయినా మన ఎఫర్ట్ మాత్రం అంతే ఉండాలని నేను గట్టిగా నమ్ముతాను. సో నేను యూట్యూబ్ వీడియోస్ చేసినప్పటి నుంచి కూడా నేను యూట్యూబ్లో చాలా వీడియోస్ సక్సెస్ఫుల్ అవడానికి కారణం తిరిగి ఆలోచిస్తే ఇప్పుడు ఎంతైతే నేను కష్టపడతానో, ఒక వంద కోట్ల సినిమాకి ఎంత కష్టపడతానో ఆ పది నిమిషాల వీడియో కూడా నేను అంతే కష్టపడతాను. సో అది నేను రాజమౌళి గారి దగ్గర నుంచి నేర్చుకున్న క్వాలిటీ. సో సో అది డెఫినెట్గా ఆయన మా సినిమా చూడాలని కోరుకుంటున్నాను ఫస్ట్ యాజ్ అన్ ఆడియన్స్. ఎందుకంటే నా ప్రతి సినిమా ఆయన చూడాలి, ఆయన రియాక్షన్ తెలుసుకోవాలని ఉంటుంది. మిస్ శెట్టి టైంలో కూడా మీరు చూస్తే కనుక జాతిరత్నాలు మిస్ ఆయన ట్వీట్ చేశారు <coughs> సినిమాకి. సో ఆయన కానీ, మహేష్ గారు కానీ, అల్లు అర్జున్ గారు కానీ, తారక్ అన్న కానీ, వీళ్ళందరూ ఇంకా సినిమా చూసి వీళ్ళ రియాక్షన్ ఏంటో తెలుసుకోవాలని.
సార్, పెద్ద పెద్ద హీరోయిన్స్తో చేశారు సార్. ఇప్పుడు దాకా చేసిన హీరోయిన్స్ ఎవరు, ఏ హీరోయిన్ అంటే ఇష్టం సార్ మీకు?
సారీ, ఏంటి?
ఇప్పుడు చేశారు కదా సార్ హీరోయిన్స్.
ఏదో హీరోయిన్, ఎవరో హీరోయిన్ తలుచుకుంటున్నట్టు.
అదే అదే.
నాకు అన్ని హీరోయిన్స్ ఇష్టం అండి. నాకు నేను పనిచేసిన హీరోయిన్స్ అందరితో నాకు కెమిస్ట్రీ వర్కౌట్ అయింది, ఆడియన్స్ బాగా యాక్సెప్ట్ చేశారు. సో నాకు హీరోయిన్స్ అందరూ ఫేవరెట్స్. నన్ను నన్ను అడిగితే అయితే ఎవరన్నా డైరెక్టర్ మారియో కానీ చిన్న కానీ ఒక మల్టీ స్టారర్ రాసి ఈ నలుగురు హీరోయిన్స్ పెట్టి నాకు సినిమా తీస్తే అది నాకు డ్రీమ్ ప్రాజెక్ట్ అవుతుంది. ఓకేనా అండి?
Okay sir.
Thank you so much.
Happy. మన ఘన విజయాన్ని అందించిన నెల్లూరు ఆడియన్స్కి thanks అండి.
అంతే సార్.